ప్రముఖ హాస్యనటుడు Brahmanandam తీవ్ర అనారోగ్యం కారణంగా ముంబైలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో చేరారు అనే వార్తలు మీడియాలో వస్తున్నాయి. గత కొంతకాలంగా అనారోగ్యంతో Brahmanandam గారు బాధపడుతున్నారట. అయితే అనారోగ్యం మరింత తీవ్ర రూపం దాల్చి శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా మారడంతో బ్రహ్మానందాన్ని హుటాహుటిన ముంబైకి తరలించినట్లు తెలుస్తోంది. ఈ ఆదివారం ఆసుపత్రిలో చేరిన బ్రహ్మానందానికి వైద్యుల సూచన మేరకు సోమవారం నాడు శస్త్రచికిత్స చేయడం జరిగింది. ప్రత్యేక వైద్య నిపుణుల బృందం పర్యవేక్షణలో ఈ శస్త్రచికిత్సని విజయవంతంగా పూర్తి చేశారు. మీడియాలో బ్రహ్మానందానికి బైపాస్ సర్జరీ జరిగినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. గుండెపోటు సంబంధిత సమస్య కారణంగానే ఈ సర్జరీ చేసినట్లు తెలుస్తోంది. ఇదే విషయమై వైద్యులు మీడియాకు ఒక ప్రకటన విడుదల చేశారు. బ్రహ్మానందానికి శస్త్రచికిత్స చేయడం జరిగిందని, ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని, ఆందోళన చెందనవసరం లేదని తెలిపారు. త్వరలో కోలుకుంటారని, ఒక వారంలో డిశ్చార్జ్ కూడా అవుతారని తెలిపారు. ప్రస్తుతం ఆసుపత్రిలో Brahmanandam తో ఆయన కుమారులు, కుటుంబ సభ్యులు ఉన్నారు. కొంతమంది సినీ ప్రముఖులు త్వరలో Brahmanandam దగ్గరికి వెళ్లి పరామర్శించనున్నట్లు తెలుస్తోంది. ఈ విషయం తెలిసిన వెంటనే అభిమానులు సామాజిక మాధ్యమాలలో ఆయన త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. ఆయన కుటుంబ సభ్యులకు మద్దతుగా పోస్టులు, మెసేజ్లు పెట్టి అండగా నిలుస్తున్నారు. ఎంతో మందిని తన హాస్యంతో కొన్ని సంవత్సరాల పాటు నవ్వించిన హాస్య బ్రహ్మ Brahmanandam త్వరగా కోలుకుని మళ్లీ సాధారణ స్థితికి వచ్చి తెలుగు ప్రేక్షకులను ఎప్పటిలాగే తన ఎవర్ గ్రీన్ హాస్యంతో నవ్వించాలని ఆశిద్దాం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.